హాయ్ అండి, అందరికీ నమస్కారం. పుష్యమితో పయనం ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కుంభమేళ సందర్భంగా త్రివేణి సంగమం దగ్గరలో ఏర్పాటు చేసిన శివాలయ పార్క్ని అయితే చూపిస్తున్నాను. ఈ పార్క్ కుంభమేళ సమయంలో చాలా ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పొచ్చండి. ఈ పార్క్ యమునా ఘాట్, అదే అరేల్ ఘాట్ అంటారు, అటువైపు అయితే ఉంది. పార్క్ టైమింగ్స్ కానీ టికెట్ ప్రైసెస్ కానీ నేను పార్ట్ 1లో చెప్పడం జరిగిందండి. చాలా ప్రసిద్ధ శివాలయాలు ఉన్నందువల్ల పార్ట్ 1లో అయితే నేను 12 జ్యోతిర్లింగ నమూనా గుళ్ళని చూపించాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. పార్ట్ 1లో నేను చెప్పడం మర్చిపోయానండి. ఇది స్క్రాచ్ నుంచి తయారు చేస్తారనమాట. అంటే ఇనుప ముక్కలు వాటన్నిటిని వాడి ఏవైతే ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయో శివాలయాలు, వాటి నమూనాలను అయితే తయారు చేశారు. లింగం అది ఏమి ఉండదు, కేవలం గుడి ఆకృతిని తయారు చేశారనమాట. మీకు ఇప్పుడు చూపిస్తున్న ఆలయం అయితే కైలాస మందిరం అండి. ఇది మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలు అందరికీ తెలిసే ఉంటాయి కదా, ఆ గుహల్లో ఉన్న దేవాలయాలు ఒకటి అనమాట. ఈ గుడిని ఏకశిలగా చెప్పబడిందని చెప్తున్నారు. చాలా పురాతన హిందూ దేవాలయం ఇది. ఈ గుడిని 4 లక్షల టన్నుల శిలను వాడారంటండి ఏకశిలతో. ఈ గుడినంతా 18 ఏళ్ళు పట్టిందంట దీన్ని చెక్కడానికి. అలాగే ఈ గుడిని 8వ శతాబ్దానికి చెందిన రాష్ట్రకూట రాజు కృష్ణరాజా నిర్మించారని చెప్తున్నారు. ఇంకా ఈ గుడిలో చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఏదైతే ఒరిజినల్ గుడి ఉందో అది, దాని గురించి చెప్తున్నాను నేను. సో ఇదంతా నమూనాలు అన్నమాట. మీరు ఎలిఫెంట్స్ అవి కూడా చూస్తే ఏనుగులు, వాటిని బోల్ట్స్తో తయారు చేశారు. ఒక ఇనుమును వాడి ఇంత అందంగా ఆకృతిని చేశారంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో నెక్స్ట్ గుడి ఏముందో చూద్దాము. అలాగే నేను తర్వాత చూపిస్తున్న ఆలయ నమూనా వీరభద్ర ఆలయం అండి. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా లేపాక్షిలో ఉంది. ఈ వీరభద్ర ఆలయాన్ని లేపాక్షి ఆలయం అని కూడా అంటారు. మనకి ఇలా అన్నీ స్కాన్ కూడా చేసి చూసేలా కూడా ఇచ్చారనమాట బోర్డు. సో మీరు పౌజ్ చేసి కూడా చదవచ్చు. ఈ గుడిని అయితే 16వ శతాబ్దంలో నిర్మించారంట. ఈ గుడిలో చిత్రలేఖనాలు కానీ శిల్పకళ కానీ అన్నీ విజయనగర శైలికి గొప్ప ఉదాహరణలుగా నిలుస్తాయని చెప్పచ్చంట. అలాగే ఆలయానికి ఉన్న ఇంకొక ముఖ్య ఆకర్షణ ఏకశిలతో చేసిన శివలింగం ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా. ఇది ఒరిజినల్ అంతా ఏదైతే అక్కడ లేపాక్షిలో ఉందో ఆ గుడి ఏకశిలతో చేసిందంట. అలాగే ఇక్కడ వేలాడే స్తంభం ఇవన్నీ ఉన్నాయని కూడా ఆ బోర్డులో అంతా మెన్షన్ చేశారు. మీరు పౌజ్ చేసి కావాలంటే చదువుకోవచ్చు. సో ఇది కూడా శివుడి యొక్క ఒక ప్రసిద్ధ ఆలయంగా చెప్పుకోవచ్చు, వీరభద్ర ఆలయము.
అలాగే మన ఛానల్లో ఇంకా ప్రయాగ చుట్టుపక్కల ఉండే ఫేమస్ టెంపుల్స్ ఇవన్నీ ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలానే పార్ట్ 1 మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే మీరు ఫేమస్ టెంపుల్స్ అనే నా ప్లేలిస్ట్ ఉంటుంది, మీరు అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు. అక్కడ ఇంకా సీతమడి లాంటి వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూపించిపోయే గుడి ఏంటంటే ఇది లింగరాజ్ టెంపుల్ అండి. ఇది ఒరిస్సాలోని భువనేశ్వర్లో ఉంది. ఈ ఆలయ నిర్మాణం అయితే పూరి జగన్నాథ ఆలయ నిర్మాణాన్ని పోలి ఉంటుందంట. వెనకాల ఏదైతే మీకు కనిపిస్తుందో అది. సో ఇది ఏదైతే ఆలయ గోపురం కనిపిస్తుందో చాలా పెద్దగా ఉన్నది, అది 10 కిలోమీటర్స్ వరకు కనిపిస్తుందంట. సో ఈ ఆలయంలో స్వామి స్వయంభూగా కొలువుతీరడం ఒక విశేషం అంట. అలాగే ఈ లింగాన్ని హరిహరుల స్వరూపంగా పూజిస్తారంట. అంటే సగం శివుడు, సగం విష్ణువు. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క శైలిలో ఉంటుంది కదా. ఇది ఏంటంటే కళింగ రాజుల కళా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తుందంట ఈ ఆలయం. దీన్ని ఎవరు నిర్మించారంటే సోమవంశ రాజైన యయాతి కేసరి ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో నిర్మించారంట. మీరు ఎప్పుడైనా ఒరిస్సా వెళ్తే తప్పకుండా ఒరిజినల్ టెంపుల్ని దర్శించుకోండి. అలాగే తర్వాత చూపించిపోయే ఆలయం ఏంటంటే షోర్ టెంపుల్. ఇది మనకి తమిళనాడులోని చెన్నైకి దగ్గరలో ఉండే మహాబలిపురంలో ఉందంటండి. ఈ ఆలయం యునెస్కో గుర్తింపు కూడా లభించిందంట. ఈ ఆలయాన్ని పల్లవ వంశ రాజైన రెండవ నరసింహవర్మచే 7వ శతాబ్దంలో నిర్మించబడిందంట. ఈ ఆలయం ప్రధాన దేవతలుగా శివకేశవులు ఉంటారు. అలాగే ఈ ఆలయం శిల్పకళ అయితే మనకి ద్రవిడ శిల్పకళను ప్రతిబింబించేలా ఉంటుందంటండి. అసలు ఇదే ఇంత బ్యూటిఫుల్గా ఉంటే ఒరిజినల్ గుడి ఎంత బాగుంటుందా అని అనిపిస్తుంది. ఎప్పుడైనా మహాబలిపురం వెళ్తే గనక మీరు తప్పకుండా ఈ గుడిని అయితే దర్శించుకోండి. ఇది సముద్ర తీర ప్రాంతంలో ఉండడం వల్ల అని దీనికి షోర్ టెంపుల్ అని అంటారు అనుకుంటాను. మహాబలిపురంలోనే అసలు చాలా శిల్పకళలు ఉంటాయి. అందులో ఈ గుడి ఇంకా అందంగా రూపుదిద్దుకుందని చెప్తారు. తర్వాత మనం చూడబోయేది పశుపతినాథ్ టెంపుల్ అండి. ఇది నేపాల్లోని కాఠ్మండులో ఉందంట. అలాగే స్కంద పురాణం ప్రకారం జంతువుల రక్షకుడిగా పిలువబడే శివుడు అవతారమైన పశుపతికి ఈ ఆలయాన్ని అంకితం చేశారంట. స్కంద పురాణం ప్రకారం దీన్ని జీవుల ఆలయం కూడా అని పిలుస్తారంట. ఇది శివునికి అత్యంత పవిత్ర నివాసాలు ఒకటిగా పరిగణిస్తారంట. పైన ఉండే ఏదైతే గోపురంలా ఉందో దాన్ని పగోడా అంటారంట అండి. దీన్ని బంగారంతో చేయబడింది. అలాగే తలుపులేమో వెండితో తయారు చేయబడి ఉన్నాయంట, ఏదైతే ఒరిజినల్ గుడి ఉందో అది. ఈ ప్రస్తుతం ఉన్న ఈ నిర్మాణాలన్నీ కూడా 15వ శతాబ్దంలో నిర్మించబడినాయి అని చెప్తున్నారు. మహాశివరాత్రి రోజునైతే కొన్ని వేల మంది యాత్రికులు, సాధువులు కూడా వస్తారంట. ఇది ఈ గుడి ప్రత్యేకతలు. అలాగే ఇక్కడ బ్రహ్మ గారి స్టాట్యూ కూడా ఉంది, బ్రహ్మదేవుడిది. ఆయనకు సంబంధించిన కొన్ని పురాణ గాథలను కూడా ఆ స్టాట్యూ కింద ఇక్కడ గోడ మీద చెక్కబడినాయి అన్నమాట. మీరు చూడొచ్చు. అలాగే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే యూనివర్స్. వేరు వేరు దిక్కులు ఉన్న ఈ ఏనుగులను అష్టదిగ్గజాలు అంటారంట. అలాగే కింద ఉండే కూర్మాన్ని అదే తాబేలుని అనుకరే అంటారంట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పుష్యంతో పయనమనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching.